హరే కృష్ణ. జీవితంలో ముఖ్యమైన విషయాలు ఏంటి, సామాన్య విషయాలు ఏంటి, అంటే big things and small things, ఇది చాలా ఇంపార్టెంట్ తెలుసుకోవడం. అన్ని విషయాలు ముఖ్యమైన విషయాలు అయిపోతే ఎప్పుడూ జీవితంలో టెన్షన్ ఉంటుంది కదా, అంతే కదా. ప్రతిదీ ఇంపార్టెంటే. అన్నం తినడం ఇంపార్టెంటే, పడుకోవటం ఇంపార్టెంటే, ఏదైనా బట్టలు ఇంట్లో దొరకకపోయినా ఇంపార్టెంటే, వేసుకున్న బట్టలు నచ్చకపోయినా ఇంపార్టెంటే, అన్నీ ఇంపార్టెంటే అయిపోతే ఏమైపోద్ది అంటే జీవితంలో టెన్షన్ అయిపోతుంది, అవునా కదా. సంబంధాల్లో ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తున్నాయి భార్యాభర్తల మధ్యలో కానీ మనుషుల మధ్యలో కానీ? ఎందుకంటే ప్రతిదీ ఇంపార్టెంట్ అయిపోయింది. ఇంకో విషయం ఏంటంటే అందరికీ వాళ్ళు ఏం ఆలోచించాలంటే జీవితంలో ఇంపార్టెంట్ విషయాలు ఏంటి అంటే ఇంపా ప్రాముఖ్యతమైన విషయాలు ఏంటి, సామాన్య విషయాలు ఏంటి, స్మాల్ థింగ్స్ ఏంటి. ఇది మనకు క్లారిటీ లేకపోతే ఏమైందంటే ప్రతిదానికి మనం కొట్లాడతాం. భార్యాభర్తలు ప్రతిదానికి కొట్లాడతారు. ఈయన నన్ను అర్థం చేసుకోవట్లేదండి. ఎట్లా అర్థం చేసుకుంటాడు? ఎట్లా అర్థం చేసుకుంటాడు ఆలోచించండి. అసలు నీకు తెలుసా నువ్వు నిన్ను అర్థం చేసుకుంటున్నావా? How much do you know? నీకు తెలుసా నీకు నీ జీవితంలో ముఖ్యమైనది ఏంటో నీకు తెలుసా? ఐడియా లేదు కదా. సో ఇంకొకరు నీ జీవితంలో ఏది ముఖ్యమైనది అర్థం చేసుకోవాలనుకుంటే మన మూర్ఖత్వం అది, ఎందుకంటే మనకే తెలియదు జీవితంలో. దానికి మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే అందరూ సంతోషంగా ఉండాలనుకుంటే అందరూ కూడా జీవితంలో ఇంపార్టెంట్ ప్రాముఖ్యత ఏంటో తెలుసుకోవాలి. లేకపోతే సంబంధాలు ఎప్పుడు కూడా కొట్లాటలతో నిండిపోయి ఉంటాయి. ఏమండి నాకు నాకు ఇంత నాకు ఇంత ప్రాబ్లం అవుతుంటే మా భార్య అర్థం చేసుకోవట్లేదు. నీ ప్రాబ్లం నీకు పెద్దది, మీ భార్యకి వేరే ప్రాబ్లం పెద్దది. చిన్న ఒక ఉదాహరణ చెప్తాను నేను. నేను ఆఫీస్ ఫోన్లో ఉన్నా, ఏదో ఆఫీస్ విషయం నడుస్తున్నది. ఆ ఫోన్లో ఉన్నందుకు నాకు ఆ విషయమే చాలా ఇంపార్టెంట్, చాలా ముఖ్యమైనది అనిపిస్తున్నది. పక్కన మా అమ్మ నాకు మధ్యాహ్నం భోజనం పెడదామని ఎదురు చూస్తున్నది, అడుగుతున్నది తింటావా నాన్న ఇప్పుడు అని. నేను వచ్చి అమ్మ ఇప్పుడు కాదే, నువ్వు తర్వాత మాట్లాడితే నీకు అర్థం కావట్లేదు ఇంపార్టెంట్ అని. తనకు అదే ఇంపార్టెంట్, తన కొడుక్కి అన్నం పెట్టడం తనకు ఇంపార్టెంట్, అవునా కదా. సో అది నేను గమనియాలి, అది నేను అర్థం చేసుకుని తనకు జవాబు చెప్పి నా పని నేను చేసుకుని, ఎందుకంటే తనకు అది ముఖ్యం, నాకు ఇది ముఖ్యం. ఇక్కడే కలహాలు వస్తాయి. నాకు ముఖ్యమైనది నీకు ముఖ్యం కాకపోవటం నువ్వు అనుకోవటం, లేక నీకు ముఖ్యమైనది నేను ముఖ్యం కాలేదని అనుకోకపోవటం అనుకోవటం, వీటన్నిటి ద్వారానే కలహాలు వస్తాయి. అయితే దానికి మోస్ట్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే దీనికి సొల్యూషన్ ఏంటి, దీనికి సమాధానం ఏంటి? ఎప్పటికీ అందరికీ అన్ని రకాల ఆలోచనలు ఉంటాయి కదా. మీ ముఖ్యమైనది నా ముఖ్యమైనది కాదు, నాకు ముఖ్యమైనది మీకు ముఖ్యమైనది కాదు. అసలు ముఖ్యమైనది ఏందో తెలుసుకోవాలి. దాన్నే ఆధ్యాత్మిక మార్గం అంటారు. ఇంత క్రితం మన పూర్వీకులు ఎంత సంతోషంగా ఎందుకు ఉండేవాళ్ళంటే వాళ్ళకి ఆధ్యాత్మిక మార్గం పట్ల దృష్టి పెట్టడానికి దానికి టైం ఉండేది. వాళ్ళు కొంచెం కలిసి శాస్త్రం చదివేవాళ్ళు, ఒక ఇంటికి ఒక గురువు వచ్చి చెప్పేవాడు అసలు దేని మీద దేని గురించి మనం నిజంగా ఆలోచించాలి, చిన్న చిన్న విషయాలు ఏంటి. అప్పటి చిన్న విషయాలు ఇప్పుడు చాలా పెద్ద విషయాలు అయిపోయినాయి. కుటుంబాన్ని చూసుకోవటం అనేది చాలా చిన్న విషయం అప్పుడు, ఇప్పుడు అదే పెద్ద విషయం. ఓ కుటుంబాన్ని చూసుకోవటం అనేది అప్పుడు అలవాట్లు చాలా సింపుల్గా ఉండే, ఇప్పుడు అలవాట్లు చాలా పెరిగిపోయినాయి. డబ్బు ఎక్కువ సంపాదించాలి ఇప్పుడు, ఎందుకు కుటుంబంలో అందరి కోరికలు తీరవాలి. అప్పుడు అట్లా ఉండకపోయేది కదా. సో అప్పుడు గురువులు మనకి ఏం చెప్పేవారంటే జన్మ మృత్యు జరా వ్యాధి ఇవి చాలా ముఖ్యమైనవి, దీని నుంచి బయటపడటం ఆ మార్గం చాలా ముఖ్యమైనది.
ఆ, ఈ ఆధ్యాత్మికం పట్ల ఎప్పుడైతే మనం ఒక కుటుంబంలాగా మనం పైకి వెళ్తామో, అందరం కలిసి కొన్ని విషయాలు శాస్త్రం నుంచి ప్రతి వారం ఒక సత్సంగానికి వెళ్ళో, ఒక గుడికి వెళ్ళో, ఈ విషయాల గురించి ఎప్పుడైతే మనం దృష్టి పెడతామో అది మొత్తం కుటుంబ సమూహంగా, అప్పుడు ఏమైందంటే ఇంట్లో సంతోషం ఆటోమేటిక్గా పెరుగుతుంది. ఎందుకు పెరుగుతుంది? అందరికీ ముఖ్యమైన విషయం అదే అయిపోతుంది. ఈ మిగతా విషయాలు అంత ముఖ్యమైన కాదు, ముఖ్యమే, అన్నీ కూడా అన్నీ కూడా జరగాలి, తినాలి, సంపాదించాలి, ఇల్లు నడవాలి. కానీ దీంట్లో ఏమైనా ప్రాబ్లం కలహాలు వచ్చినా సరే మరి అంత మనం కదిలిపోం, ఒకరినొకరు మనం అర్థం చేసుకుంటాం. ఎందుకంటే ఆధ్యాత్మికంగా మనం అందరం కూడా ఒక ఒక పైన ఒక పై ఆలోచన వరకు వెళ్తున్నాం. అది చాలా ముఖ్యమండి. ఆధ్యాత్మికత అన్నది ఒక చాయిస్ కాదు, అదేదో నాకు ఇష్టం ఉన్నది నాకు ఇష్టం లేదని అని అనుకుంటున్నాను. అది లేకపోతే జీవితంలో మీకు సంతోషం రాదు. మీరు మీ భార్య ఒక దగ్గరికి వెళ్ళి ఒక విషయం నేర్చుకొని ఆ ఆ విషయాన్ని పాటిస్తూ ఆ విషయం తెలుసుకొని ఎప్పుడైతే మీరు దాన్ని ఇంపార్టెంట్ అనుకుంటారో ఈ మిగతా అన్ని విషయాలు ఆటోమేటిక్గా కిందికి వెళ్ళిపోతాయి. దానికే కృష్ణ భక్తి, సత్సంగం, కృష్ణ ప్రసాదం ఇవన్నీ చాలా ముఖ్యమండి. జీవితంలో మొదటి విషయం తెలుసుకోవాల్సింది ఏంటంటే జీవితంలో ముఖ్యమైనది ఏంటి, సామాన్యమైనది ఏంటి. ఇది మీకు అర్థం కాకపోతే మీరు ఏ రోజు ఎవరితో కూడా ఒక మంచి సంబంధంలో ఉండలేరు. హరే కృష్ణ.